ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine nine one four nine eight one. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపశక్తి లేకపోవటం, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం, లక్ష్మీ శాంతి, విదేశీ ప్రయాణం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, వీటిలో ఒకటి తాకు, నీ సమస్యకి పరిష్కారం చెబుతాను. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు తల్లి. నీ కోరిక అతి శీఘ్రంగా నెరవేరబోతుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, తమలపాకులు కానీ తులసాకులు కానీ తాకండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే తమలపాకులు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తమలపాకులు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం శుభకరంగా మారబోతుందమ్మా. నువ్వు ఏది అనుకున్నా అది జరగకపోవటం, ఏది కోరుకున్నా ఆ కోరిక తీరకపోవటం, ఇలా ఎన్నో రకాల సమస్యలతోటి బాధపడుతూ వచ్చావు కదమ్మా. బా, నా కష్టాలు తొలగిపోవటం లేదు, నా కోరికలు నెరవేరటం లేదు, మీరు నాకు సహాయం చేయటం లేదు అని ఆఖరికి నువ్వు నన్ను నిందిస్తున్నావు తల్లి. అందుకనే తల్లి ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఒక మంచి ఉపాయం అయితే చెబుతాను తల్లి. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నేను చెప్పింది విని చేసిన వారికి ఎంతో మందికి మంచి ఫలితాన్ని ఇచ్చాను తల్లి. నువ్వు కూడా నా మీద నమ్మకంతో ఈ బాబా చెప్పే ఉపాయాన్ని తెలుసుకున్నావు అంటే నీకు ఎటువంటి కోరిక ఉన్నా సరే తీరుతుందమ్మా. ఎటువంటి కష్టం ఉన్నా అది తొలగిపోవాలి అంటే తొలగిపోతుంది తల్లి. వివాహం కోసం ఎదురు చూసేవారైతే మంచిగా వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారైతే మంచిగా సంతానం కలుగుతుంది. బంధం దూరమైందని బాధపడేవారు తప్పకుండా బంధం దగ్గరవుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారైతే తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఇష్టమైన వారు దూరమైతే గనక వారు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు.
కాబట్టి మీ కోరిక తీరటానికి నేను చెప్పినట్టుగా చేయి తల్లి. మీకు అంతా మంచిగానే జరుగుతుంది. మీరే అనుకుంటారు బాబా చెప్పినట్లుగానే జరిగింది అని అనుకుంటావమ్మా. తమలపాకులు ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే శుభకార్యాలకి కూడా తమలపాకులు వాడతారు. అలాగే పూజలలో అతి ముఖ్యంగా తమలపాకులు వాడతారు కదమ్మా. ఈ విషయాలన్నీ కూడా నీకు తెలుసు కదా తల్లి. కానీ మీకు ఒక మంచి ఉపాయం చెప్పాలి అని వచ్చానమ్మా. నా మీద నమ్మకం ఉంది కదా తల్లి. నా మీద నమ్మకం ఉంటే భక్తి శ్రద్ధలతో విని ఈ ఉపాయాన్ని ఆచరించు తల్లి. మంచి ఫలితాన్ని ఇస్తానమ్మా. ఆ ఉపాయం ఏమిటి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ప్రతి గురువారము కూడా నాకు ఎంతో భక్తి శ్రద్ధలతోటి నిష్ఠతోటి నాకు పూజ చేసుకుంటావు కదమ్మా. ఆ విధంగా నాకు పూజ చేసిన తర్వాత ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకో తల్లి. దానిలో ఒక ఐదు తమలపాకులు తీసుకుని ఆ తమలపాకుని ఒక పొడి క్లాత్తో తుడిచి ఆ ప్లేట్లో రౌండ్గా పరచు తల్లి. తర్వాత రెండు మట్టి ప్రమిదలు తీసుకుని వాటిని శుభ్రంగా కడుక్కుని వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టు తల్లి. ఆ తర్వాత ఆ రెండు ప్రమిదలని కూడా ఒకదాని మీద ఒకటి ఆ తమలపాకుల మీద పెట్టాలి. పెట్టిన తర్వాత ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వెయ్యాలి తల్లి. దీపం చుట్టూ పువ్వులతోటి అలంకరించు తల్లి. తర్వాత ఇలా చేసిన తర్వాత నా ఫోటో ముందుగానే విగ్రహం ముందుగానే పెట్టి దీపారాధన చేయి తల్లి. నీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం చెప్పుకో తల్లి. ఉద్యోగం రావాలి, చదువులో మంచి ర్యాంకు రావాలి, దూరమైన బంధం త్వరగా తిరిగి రావాలి, మంచిగా వివాహం జరగాలి, త్వరగా కష్టాలు తొలగిపోవాలి. ఇలా ఏ సమస్య ఉన్నా సరే, ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక తప్పకుండా తీరుతుందమ్మా. నువ్వు సంకల్పం చెప్పుకుంటూ దీపారాధన చేయి తల్లి. దీపారాధన చేసిన తర్వాత ఆ కుందులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం జువ్వాది, రెండు లవంగాలు వేయి తల్లి. ఈ విధంగా ఐదు గురువారాలు కానీ, ఏడు గురువారాలు కానీ, తొమ్మిది గురువారాలు కానీ ఇలా చేసుకో అమ్మ. ఒకవేళ నీకు శక్తి సరిపోదు అనుకుంటే ఒక మూడు వారాలైనా చేసి చూడు తల్లి. చెప్పిన విధంగా నువ్వు ఐదు గురువారాలు అని అనుకుంటే కనుక ఐదు గురువారాలు ఇదే విధంగా చేసుకో తల్లి. నీ కోరిక అనేది ఐదు గురువారాలు పూజ పూర్తయ్యేలోపే నీ కోరిక తీరిపోతుందమ్మా. ఇక ప్రసాదం అంటావా తల్లి, నువ్వు ప్రేమతోటి భక్తితోటి ఏది పెట్టినా సరే నేను స్వీకరిస్తాను. చిన్న బెల్లం ముక్క పెట్టినా స్వీకరిస్తాను, కలకండా పెట్టినా స్వీకరిస్తాను. నీ ఇష్టం తల్లి, నువ్వు ఏది పెట్టినా సరే స్వయంగా నేను వచ్చి ఆ ప్రసాదాన్ని ఆరగిస్తాను. ఈ పూజకి కావలసింది కేవలం భక్తి ప్రేమ మాత్రమేనమ్మా. అపనమ్మకంతో చేయవద్దు. నీకు నమ్మకం ఉంటేనే ఈ పూజ చేసుకో తల్లి. నీ సంకల్పం నెరవేరుతుంది, నీ కోరిక తీరుతుంది. నువ్వేదనుకుంటే అదే జరిగి తీరుతుంది తల్లి. నీ కష్టాలన్నీ గట్టెక్కించడానికే నేను వచ్చాను తల్లి. ఈ ఉపాయం నీకు ఎంతో మంచి జరుగుతుందని, నీకు మేలు జరుగుతుంది అని చెప్పటానికే వచ్చానమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతో బాధపడుతున్నావు తల్లి.
ఎంతగానో కన్నీరు పెట్టుకుంటున్నావు. నా కష్టం తీరుతుందా బాబా, నా సమస్యలు తీరుతాయా అని ఎంతగానో నన్ను అడుగుతున్నావు. కోరికలు నెరవేరటం లేదు అని ఎంతో కృంగిపోతున్నావు తల్లి. అందువల్లే నా బిడ్డని ఎలాగైనా సరే గట్టెక్కించాలి అని ఈ పరిహారంతో నీ ముందుకు వచ్చాను తల్లి. కాబట్టి ఈ ఉపాయాన్ని పాటించి మంచి ఫలితాన్ని పొందమ్మా, సంతోషంగా ఆనందంగా ఉంటావు అని అయితే మన బాబాగారు తమలపాకులు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు తులసాకులు తులసాకులు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, తులసాకులు తాకావు కదమ్మా, తులసాకు ఎంతో పవిత్రమైనది. సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారే ఆ తులసి కోటలో కొలువై ఉంటారు. అటువంటి తులసాకు తాకిన నీ జీవితం శుభకరంగా మంగళకరంగా ఉండబోతుంది తల్లి. కానీ నేను ఈ కష్టాలు భరించలేకపోతున్నాను బాబా అని అంటున్నావు కదమ్మా, నేను ఒకటి చెబుతాను విను తల్లి. ఒక మంచి జరిగే ముందు అనేక కష్టాలు వస్తాయి. అవి వచ్చి వాటి పని అవి చేసుకుని అందులో నువ్వు నెగ్గావు అని అనుకున్నప్పుడు అవి నీకు మంచి ఫలితాన్ని ఇచ్చే వెళతాయి. ఒక మనిషిలో మానవత్వం దైవత్వం ఉంది అని నిరూపించటానికి ఆ దైవం నీకు పరీక్షలు పెడుతుంది తల్లి. నిన్ను చూసి సంతోషపడవలసింది నువ్వు మరియు ఆ దైవం, మరెవ్వరూ కాదు తల్లి. ఎవరైనా నిన్ను చూసి సంతోషపడినా, గర్వపడినా, బాధపడినా, కుళ్ళుకున్నా అది కొంతకాలమే తల్లి, శాశ్వతం కాదు. శాశ్వతం కాని వాటి కోసం ఎక్కువగా బాధపడి ఆలోచించవద్దు. అలాగే నా కోసం ఎక్కడెక్కడో ఎతకవద్దు. నేను నీలోనే ఉన్నాను, ఈ సమస్త జీవాలలో ఉన్నాను. నీకు ఏ సమస్య లేదమ్మా, ఉందని నువ్వే భ్రమపడుతున్నావు. ఉన్న దానిలో తృప్తిగా ఉండు. నీకు ఏది మంచో నాకు తెలుసు తల్లి. ఎక్కువగా దేని గురించి ఆలోచించి కలత చెందవద్దు. నీకున్న మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది. నమ్మకం లేకపోతే నువ్వు దేనిని నమ్ముతావో అదే జరుగుతుంది. ఇదే నమ్మకానికి ఉన్న బలం తల్లి. అందుకే మంచిని మాత్రమే నమ్ము, అప్పుడు అంతా మంచే జరుగుతుంది. అలాగే తల్లి, నీకు ఇష్టమైన వారు నీ మాట వినటం లేదు, నిన్ను అర్థం చేసుకోవటం లేదు, బంధం దూరమైంది అని ఇలా ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉన్నావు కదమ్మా. ప్రతినిత్యము కూడా నన్ను వేడుకుంటున్నావు కాబట్టి నీకు ఒక మంచి ఉపాయం చెబుతాను తల్లి. నువ్వు గురువారం రోజున నా ఆలయానికి రా తల్లి. నీ బంధం నీకు దగ్గరవుతుంది. నీ బంధంలో మంచి మార్పు వస్తుందమ్మా. నువ్వు ఈ చిన్న పని చేయి తల్లి. నువ్వు ఈ చిన్న పని చేశావు అంటే వారిలో మార్పు వచ్చి స్వయంగా వాళ్లే నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. నువ్వు ఏమీ చేయక్కర్లేదు తల్లి. గురువారం రోజున నా ఆలయానికి వచ్చి ఒక తులసి మాలను నా మెడలో సమర్పించు తల్లి.
నువ్వు రాగలిగితే మూడు వారాలు వచ్చి నాకు తులసిమాల సమర్పించు. లేదు అనుకుంటే ఒక్క వారమైనా సరే తల్లి వచ్చి తులసిమాల సమర్పించమ్మా. మాలను మెడలో వేస్తే నీకు అండగా ఉంటానమ్మా. ఎందుకంటే ఏదైనా దండను మెడలో వేస్తే ఆ దైవం నీకు అండగా ఉంటుంది అని అర్థం తల్లి. ఈ విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు మర్చిపోయావమ్మా. కనీసం ఇప్పుడైనా చేతల్లి. నువ్వు ఏది చేసినా సరే నా మీద నమ్మకంతో భక్తితోటి చేతల్లి. అప్పుడే నీకు మంచి ఫలితం అనేది వస్తుంది. నువ్వు ఈ విధంగా చేసినట్లయితే నీ బంధం నీ దగ్గరికి వస్తుంది. అలాగే నిన్ను ఇష్టపడిన వారు నీ దగ్గరికి వచ్చేలా కూడా చేస్తానమ్మా. అలాగే నీ ఇంట్లో ఒక తులసి మొక్క తెచ్చుకుని పెంచుకో తల్లి. నీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఆ తులసి మొక్క నీకు రక్షణగా ఉంటుంది. నీ ఇంటికి శుభకరంగా ఉంటుంది. తులసి అంటే లక్ష్మీదేవి మాత కదమ్మా. స్వయంగా అమ్మవారే నీ ఇంట్లో కొలువై ఉంటారమ్మా. నువ్వు ఈ క్షణమే తులసి మొక్క తెచ్చుకుని నీ ఇంట్లో నీ పెరట్లో వేసుకో తల్లి. మీ జీవితం మీ ఇల్లు అంతా కూడా శుభకరంగా మారబోతుందమ్మా. ఆ లక్ష్మీనారాయణని ఆరాధించటం వలన నువ్వు కోరుకున్న కోరికలు తీరుతాయమ్మా. నీ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుందమ్మా. మరి నేను చెప్పిన ఈ ఉపాయ ఉపాయాన్ని నా మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతోటి చేస్తావు అని అయితే నేను అనుకుంటున్నాను తల్లి. మంచే జరుగుతుందమ్మా, సంతోషంగా ఆనందంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబాగారు తులసాకులు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు రెండు అద్భుతమైన పరిహారాలు చెప్పారండి. నేనైతే బాబాగారికి తమలపాకులో దీపారాధన చేశానండి. నాకైతే బాబాగారు తమలపాకులో దర్శనం కూడా జరిగిందండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది చూశారు. కొత్తగా చూసేవారు తెలియని వారు ఉంటారు కదండి, అందుకని ఈ పరిహారం మళ్ళీ చెప్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి చేసుకోండి ఫ్రెండ్స్, మంచి ఫలితం వస్తుందండి. నాకైతే కోరిక తీరింది, మీకు కూడా కోరిక తీరుతుందండి. అలాగే తులసి మాల కూడా బాబాగారికి వేయండి. ఏదైనా మాల బాబాగారికి వేస్తే ఆ భగవంతుడు మనకి అండగా ఉంటాడండి. మనం ఏది చేసినా సరే నమ్మకం ముఖ్యమండి. నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేస్తే అంతా మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.